Zee తెలుగులో మంచి రేటింగ్స్తో రాత్రి 7:30 టెలికాస్ట్ అవుతున్న సీరియల్ Megha sandesam. Megha sandesam సీరియల్లో భూమి, గగన్, అపూర్వ, నక్షత్ర, శరత్చంద్ర ఇలా ప్రతి క్యారెక్టర్కు ప్రేక్షకుల్లో చాలా మంచి గుర్తింపు లభిస్తుంది. ఇక రీసెంట్గా ఈ సీరియల్లో జరుగుతుంది అనుకున్న భూమి గగన్ల మ్యారేజ్ ఆగిపోయింది. అలానే నక్షత్ర చెర్రీ మ్యారేజ్ జరిగింది. అయితే ఇప్పుడు రాబోయే ఎపిసోడ్స్లో సీరియల్లో మరొక ట్విస్ట్ ఉండనుంది. నక్షత్ర చేసిన ప్లాన్తో శరత్చంద్ర తన ఫ్రెండ్ కొడుకుతో భూమి పెళ్లి చేయాలనుకుంటాడు. ఇక అలా సీరియల్లోకి న్యూ క్యారెక్టర్లో మరొక యాక్టర్ ఎంట్రీ ఇవ్వనున్నారు. మేఘ సందేశం సీరియల్లోకి కొత్తగా ఎంట్రీ ఇవ్వనున్న యాక్టర్ పేరు సుభాష్ గౌడ. సుభాష్ పలు షార్ట్ ఫిలిమ్స్లో యాక్ట్ చేశారు. తర్వాత ఇప్పుడు ఇక మేఘ సందేశం సీరియల్లో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. మరి మేఘ సందేశం సీరియల్లో భూమికి జోడీగా ఈ న్యూ క్యారెక్టర్ ఎంట్రీ మీకెలా అనిపిస్తుంది? అలానే భూమి గగన్లు త్వరలో ఒకటవ్వాలని మీరు కోరుకున్నట్లయితే ఒక లైక్ చేసి మీ అభిప్రాయాలను షేర్ చేయండి. Thank you for watching.